ఐవీఐ, ఐయుఐ ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇన్ఫర్టిలిటీకి శాశ్వత పరిష్కారం హోమియోకేర్ ఇంటర్నేషనల్.
నీదా? ఇప్పుడు ఎంత సంపాదిస్తావు షాప్లో? ఎంత వస్తుంది ఆదాయం? రోజు రెండు వందల రూపాయలు వస్తుంది. ఎంత దానికి పెట్టుబడి ఎంత అవుతుంది, ఎంత మిగులుతుంది రోజుకి?
కాదు, మొత్తం షాప్ ఖర్చు ఖర్చు పెడతాం.
నెలకు నువ్వు ఎంత ఎంత ఆదాయం వస్తుంది దగ్గరగా? ఆరు వేలు వస్తుంది. ఎవరు నువ్వే చూసుకుంటా, పిల్లలు చూసుకుంటారు? ఎక్కడి నుంచి కొంటారు ఇవన్నీ? బలార్లు కొనుక్కొస్తారు. ఇప్పుడు ఈ షాపులన్నీ కిరాణా కొట్లన్నీ మనమే మీరే కొనిచ్చే ఏజెన్సీస్ ఉన్నాయి కదా, వాళ్ళు కొనుక్కొని చూస్తే ఎంత కాస్ట్ బెనిఫిట్ ఉంది స్టడీ చేశారా?
Sir, we are studying. They can sometimes uh, to six percent they can save, sir, because of that uh, locates are very Do a proper study.
ఎందుకంటే ఇంకా కొంచెం ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా నువ్వు పోయే పని లేకుండా వాళ్ళే తీసుకొచ్చి నీకు ఇస్తారు. ఏజెన్సీ ఎట్లా అమ్మాలో కూడా కరెక్ట్గా పెడతారు కదా. అంతా నువ్వు పెట్టావు కదా, క్యూఆర్ కోడ్ పెట్టావు కదా, నేను వచ్చేసే కదా టెక్నాలజీ అంతా, డబ్బులు కూడా క్యూఆర్ కోడ్లో పే చేస్తారు కదా, అవునా? అంతే కదా. కాబట్టి ఇదంతా కూడా సిస్టమ్ వచ్చిన తర్వాత శుభ్రంగా అయిపోతుంది. అదే నేను ఈ షాప్ చూడంగానే వచ్చాను ఇక్కడ.
సార్ ఏం చెప్తారంటే, నీకు ఇవన్నీ తీసుకొస్తున్నావు కదా, అంతకంటే తక్కువ రేట్లకు డైరెక్ట్ కంపెనీలతో మాట్లాడి నీకు సరఫరా చేస్తాను.
అదే డైరెక్ట్గా వచ్చి వాళ్ళే చూసి నీకు ఏ విధంగా చేయాలని చేసి ఏమేమి అమ్ముడు పోతాయి అవే ఇస్తారు.
మన వెలుగు వెలుగు my store కుప్పంలో start చేస్తాం సార్.
Easy
ఈజీ మార్ట్ వాళ్ళతో
easy mart వాళ్ళతో మీకు చూసారు మొన్న. ఫ్లిప్కార్ట్ వాళ్ళు కూడా మాట్లాడారు
నువ్వు అట్లా ఫోటో కట్టమంటే ఫాస్ట్గా
సో అది కుప్పంలో స్టార్ట్ చేస్తాం సార్.
అదే అలాంటి ఏజెన్సీలు పెట్టి ఇక్కడ కూడా రేషనలైజ్ చేసి దానికి బెనిఫిట్ ఏముందో చూసుకున్న తర్వాత వీళ్ళని కూడా చేస్తే ఈజీ అవుతుంది.
అలాంటి కాన్సెప్ట్. ఓకే ఓకే
పేరేంటా?
మాట్లాడారు.
ఒకసారి
రమ్మా. పాప పాప ఏం కావాలి?
ఏమ్మా రా రామ్మా
రమ్మా, సిగ్గుపడకుండా రా, పర్లేదురా. సరే, ఆ పాప ఎవరు? పర్లేదు, అవన్నీ ఏముండవు. ఓకే ఓకే అమ్మా, ఏం చేస్తావు నువ్వేం చేస్తావు?
Police
police constable. నువ్వు వచ్చి లోపల కూడా కంట్రోల్ చేస్తావు,
లేదు సార్.
బయట చేయమంటే మీరు లోపల చేస్తా. ఓకే,
ఇప్పుడు
బాగున్నావా?
రా, ఇట్లా రా, ఇట్లా రా.
పింఛన్ వస్తుందా?
ఇల్లు బండి, ఈ పక్క బండి.
పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
అప్పుడు వస్తుంది.
మళ్ళా ఆయన ఇచ్చా, ఇప్పుడు నువ్వు వస్తావు
వచ్చింది. ఇచ్చారా? ఇప్పుడు ఇచ్చారు ఉదయం. ఎంత ఇచ్చారు అంటే ఏంటి? నాలుగు వేలు ఇచ్చారా? ఇబ్బందులు పెట్టడంలే కదా. ఎవరిని డబ్బులు తీసుకుంటున్నారా? కాదు కాదు, వాళ్ళు ఏమైనా కమిషన్ కానీ నాలుగు వేలు ఇస్తారా, వంద ఏమైనా పట్టుకొని ఇస్తారా?
బాగా ఎక్కువ లేదు లేదు, పట్టండి పట్టండి.
కరెక్ట్గా ఇచ్చేస్తారా? ఏమ్మా నువ్వు కూడా పింఛన్ తీసుకున్నావా? ఇట్రా ఇట్లా ఇస్తున్నారా? ఏం బాధ లేదా? పైసలు తీసుకోవడం కానీ ఇబ్బంది ఇబ్బంది పెట్టడం కానీ ఏమైనా చేస్తుందా? ఏ వదిలిపెట్టు వదిలిపెట్టు. ఇబ్బందులు పెట్టడం కానీ ఏమైనా చేస్తున్నారా? ఓకే తల్లి. ఓకే అమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.